ఫ్రెండ్స్, పదో వారం నామినేషన్స్ ప్రక్రియ మామూలు రచ్చగా ఉండదండి. అసలు ఓ రేంజ్ రచ్చ ఉంటుంది. అయితే మొత్తం నామినేషన్స్ అంతా కూడా మనం చూసినట్టయితే దివ్య చుట్టూనే తిరుగుతుంటుంది. ఎందుకంటే కళ్యాణ్, భరణి, తనుజ, అలాగే ఆ, ఇంకా చెప్పాలి అంటే వీళ్ళు ముగ్గురితో పాటుగా మ్మ్, ఇంకా అంటే దివ్యకి ఆ, కళ్యాణ్ వేరే వాళ్ళు కూడా నామినేట్ చేసే అవకాశం కూడా లేకపోలేదు. గౌరవ్ గౌరవ్ కూడా దివ్యానే నామినేట్ చేయడం జరుగుతుందంట. అసలు ఏం జరుగుతుంది? హైయెస్ట్ నామినేషన్స్ దివ్యాకే పడతాయి. కానీ తనుజకిను దివ్యాకి మధ్య జరిగిన గొడవ ఏంటనేది మనం చూద్దాం. అయితే తనుజకి దివ్యకి మధ్య గొడవ జరగకపోవడానికి కారణాలు ఎతకాలి, కానీ జరగడానికి అసలు కారణాలే వెతకాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే ఒకటి కాదు, రెండు కాదు, అసలు నాకు సరే అయితే సండే ఎపిసోడ్లో హింట్స్ ఇస్తూనే ఉన్నారు. అంతేకాకుండా మీరు సాటర్డే ఎపిసోడ్ని గమనించినట్టయితే లీస్ట్ బాటంలో ఉన్న ట్వంటీ త్రీ పర్సెంట్ అని చెప్పేసి దివ్య లాస్ట్ బట్ వన్లో ఉంది. అంటే సాయి శ్రీనివాస్ తర్వాత దివ్యనే లాస్ట్ బట్ వన్లో ఉందన్నమాట. అంటే తను కెప్టెన్ కాకపోయి ఉంటే ఈ వారం తను ఎలిమినేట్ అయిపోయేది అన్న విషయం అక్కడ అందరికీ అర్థమైంది. ఎందుకంటే లీస్ట్ బాటంలో ఉన్న సాయి శ్రీనివాస్ ఎలిమినేట్ అయిపోయాడు. సో తనకన్నా లీస్ట్ బాటంలో ఉన్నది ఎవరు? దివ్య. సో ఖచ్చితంగా ఈ వారం తను ఎలిమినేట్ అయిపోతుంది అని చెప్పేసి అక్కడ క్లారిటీగా అర్థమైపోతుంది. అయితే గొడవ ఏంటి అనేది కనుక చూస్తే చాలా సింపుల్. తనూజాని తొమ్మిదో వారం నామినేషన్ సారీ కెప్టెన్ చేయలేకపోవడానికి ఆ కారణం అదే అని చెప్పి చెప్పింది. అయితే ఇక్కడ గొడవ ఫస్ట్ ఆఫ్ ఆల్ బేసిక్గా నామినేషన్ ఎందుకు వేసింది తనూజ అంటే ఒకటి కాదు, ఏకంగా మూడు నాలుగు పాయింట్లు చెప్పింది. ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే కెప్టెన్సీ టాస్క్ టాస్క్లో ఓకే నేను నిన్ను వచ్చి పనిమాల అడిగాను. పనిమాల ఏమని అడిగాను? నువ్వు నాకు సపోర్ట్ చేయి దివ్య అంటే నేను నీకు సపోర్ట్ చేస్తాను రా, నువ్వు చివరి దాకా రావడానికి ప్రయత్నించు, నేను అక్కడ దాకా తెచ్చుకో, నేను నిన్ను సపోర్ట్ చేస్తాను అని చెప్పావు. రితు నేను ఇమాన్యుల్ ఉన్నప్పుడు నువ్వు ఎవరిని తీయాలి? నాకు చెప్పిన లెక్క ప్రకారం నువ్వు రితుని తీయాలి, కానీ రితుని కాకుండా నన్ను ఎందుకు తీసావు నువ్వు అంటే అంటుంది, లేదు లేదు ఇమాన్యుల్కి బెస్ట్ చేయడం కోసం, తను కెప్టెన్ అవ్వడం కోసం నేను నిన్ను తీసాను అంటే, అప్పుడు తనూజ ఏమంటుందంటే నువ్వు ఈ మాట కళ్యాణ్ దగ్గర నుంచి కుర్చీ తీసుకోక మునుపు నువ్వు చెప్పాలి అంటే, కుర్చీ నేను తీసుకోలేదు, తనే గుంజే నేనే గుంజుకున్నాను, నేనే లాక్కున్నాను, తనెవరు చే ఇవ్వటానికి, ఆయన కళ్యాణ్ ఇస్తే నేను తీసుకోలేదు అంటే కళ్యాణ్ కూడా మళ్ళీ మధ్యలో గొడవలోకి వస్తాడనమాట. అంటే ఇది కేవలం ఒకళ్ళ గొడవ ఇద్దరు గొడవ కాదు. ఒకసారి దివ్య కానీ తనూజ కానీ ఇద్దరు గొడవ స్టార్ట్ చేశారు అంటే దానిలో అటు కళ్యాణ్ వస్తాడు, ఇటు భరణి వస్తాడు. ఖచ్చితంగా ఈ నలుగురు మధ్య గొడవ అనేది జరుగుతుంటుంది అనమాట. అయితే కేవలం నామినేషన్సే కాదు ఫ్రెండ్స్, నామినేషన్స్కి ముందు కూడా చాలా చాలా విషయాలు జరుగుతాయి. ఎందుకనంటే దివ్య దివ్య భరణి విషయంలో ఏం జరుగుతుందనే విషయంపై భరణి క్లారిటీ లేదు. భరణి గారేమో సేఫ్ గేమ్ ఆడుతున్నారు. ఓకే. ఆయన నాకు నువ్వు తనుజ వద్దు, ఆ! దివ్య వద్దు, నా గేమ్ నేను ఆడుకుంటాను అని చెప్పేసి ఆయన ఉండడానికి లేదు. ఇప్పుడు ఎలా అవుతుంది పరిస్థితులు? బిగ్ బాస్ ప్రతిదీ సపోర్టింగ్ టాస్క్ అంటున్నాడు. మన ఫిజికల్ గేమ్ మనం ఆడేసి కూర్చోడానికి లేదు కదా అక్కడ. సపోర్ట్ అయినా చెయ్యాలి, లేకపోతే వాళ్ళని గేమ్ నుంచైనా తోసేయాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి ఇస్తాడు బిగ్ బాస్. సో అలాంటప్పుడు భరణి గారికి దివ్యానా తనుజానా అని తెలుస్తుంది. ఇక్కడ దివ్య ఏమైంది అంటే భరణి గారికి తెలియకుండా క్లోజ్ అయిపోయింది. అయితే ఇక్కడ రితు కూడా దివ్యానే నామినేట్ చేయడం జరిగింది. అది మరి ఎందుకు చేసిందంటే వేరే రీజన్స్ వల్ల అని అర్థమవుతుంది. ఎందుకనంటే అంటే చివరి ఈవెన్ రితుని తీయకపోయినా కూడా రితు దివ్యానే నామినేట్ చేసింది. మ్యాటర్ ఏంటంటే ప్రతి ఒక్కరికి క్లారిటీగా అర్థమైపోయింది. ఇంకా నెక్స్ట్ వీక్ దివ్య వెళ్ళిపోతుంది. దివ్యాని కనుక నామినేట్ చేస్తే మనకు మనం ఈ వారం సేవ్ అయినట్టే అని. ఇప్పుడు ఎవరికి వాళ్ళు ఈ వారం సేవ్ అయినట్టే, ఈ వారం సేవ్ కానట్టే ఇట్లాగా అనుకుంటున్నారు అనమాట. అయితే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే గొడవ మధ్యలో కళ్యాణ్ తనూజకు సపోర్ట్గా వెళ్ళాడు. అలాగే ఇక్కడ భరణి కూడా తనూజకు సపోర్ట్ వెళ్ళాడు. నువ్వు మాకు ముందు చెప్పాలి, మేము అందరం కలిసి ఆడుతున్నాం, నేను ఎందుకు చెప్పాలి అంటది అనమాట దివ్య. క- తనూజ విషయంలో మీకు ఎందుకు అంత ఇది అంటే తనూజ విషయంలో అని కాదు, మేమందరం ఒకరికి సపోర్ట్ చేస్తున్నప్పుడు నేను పదే పదే వచ్చి అడుగుతున్నప్పుడు నువ్వు చెప్పాలి ఖచ్చితంగా. డెమాన్ పవన్ కూడా నిన్ను అడిగాడు కదా నువ్వు ఎవరికి సపోర్ట్ చేస్తావని, ఇమాన్యుల్ సపోర్ట్ చేస్తావని నువ్వు చెప్పావు, అలాంటప్పుడు ఇదంతా ఎందుకు అని చెప్పేసి క్లారిటీగా భరణి గారికిను దివ్యకి కూడా గొడవ అవుతుంది. అయితే దివ్య ఏమంటుందంటే దివ్యకిను అసలు తనుజకి మాటల యుద్ధమే నామినేషన్స్లో. అసలు ఎలా అంటే నువ్వెంత అంటే నువ్వెంత అనేంత వరకు వెళ్ళిపోయారనమాట. నేను నీలా ఏడుస్తూ ఉండను అని తిన్ని, నేను నీలాగా ఆ, ఒకరు ఒకరి చుట్టూ తిరగను అని సార్ తనుజ, ఇలా అసలు అబ్బా రచ్చ రచ్చ అయిపోయింది ఆ నామినేషన్స్లో. ఖచ్చితంగా అవుతుంది కూడా, ఎందుకనంటే కెప్టెన్సీ అనేది చాలా స్ట్రాంగ్ పాయింట్. అయితే ఈ వారం నామినేషన్స్లో ఆ, తనూజకి ఎవరెవరు ఉన్నారు అంటే ఆ, దివ్య నామినేషన్స్లో ఉంది. అలాగే ఆ, ఇంకా ఎవరున్నారు నామినేషన్స్లో అంటే ఖచ్చితంగా ఇక్కడ నిఖిల్ అయితే తను నామినేట్ చేయలేదు. ఎందుకు నామినేట్ చేయలేదంటే నిఖిల్ని తను ఎందుకు నామినేట్ చేయలేదంటే తనకి సపోర్ట్ చేశాడు, ఎందుకంటే తన్ని హౌస్ నుంచి తీయలేనమాట. అయితే ఇక తనూజ ఆ, గౌరవ్ని నామినేట్ చేస్తుంది. గౌరవ్ని ఎందుకు నామినేట్ చేస్తుందంటే ఫస్ట్ తనకు సపోర్ట్ చేయమంటే చేయలేదు, కానీ త- చివరిలో తనని కూడా సపోర్ట్ చేస్తాడు, కానీ ఆ విషయం చెప్పడు అనమాట. సో ఈ రకంగా చాలా అంటే చాలా ట్విస్ట్లు ఉన్నాయి నామినేషన్స్.
అయితే ఇక్కడ వీళ్ళిద్దరూ నామినేషన్స్లో కాదు ఫ్రెండ్స్, ఈరోజు సండే ఎపిసోడ్లో కూడా ఆల్మోస్ట్ ట్వంటీ మినిట్స్ వాదించుకున్నారంట. అది మరి ఎపిసోడ్లో వేశారో లేదో నాకు తెలీదు. అయితే ఇప్పుడు భరణి గారు ఓకే ఆల్మోస్ట్ మళ్ళీ డేంజర్ జోన్ వరకు వెళ్ళారు అంటే ఆయన ఒక క్లారిటీగా ఆయనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే ఆయన సేఫ్ గేమ్ ఆడటం వల్లే ఇదంతా జరుగుతుందన్న విషయం ఆయనకు అర్థం కావాలి. అయితే నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా దివ్యాని ఎలిమినేట్ అయిపోతుంది. ఇక్కడ ఇంకొక పెద్ద ట్విస్ట్ ఉంది ఏంటంటే ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో ఎంతమంది ఉన్నారు? ఇద్దరు ఎలిమినేట్ అయిపోయారు. యాక్చువల్లీ ఒకళ్ళే అవ్వాలి, కానీ ఇద్దరు అయ్యారు ఎలిమినేషన్. ఓకే, అయితే నేనేమంటున్నానంటే ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో లెవెన్ మెంబర్స్ ఉన్నారు. బిగ్ బాస్ ఇప్పుడు ఒక వారం ఎలిమినేషన్ని రద్దయినా చేయొచ్చు, లేదంటే వీక్ కంటెస్టెంట్ని వెళ్లకుండా ఆపు చేయొచ్చు. ఇప్పుడు తనూజ అలాగే దివ్య మధ్య గొడవ ఎలా ఉంటుందో మనకు తెలిసిందే. ఓకే, రచ్చ రచ్చగా ఉంటుంది. సో తనూజకి యాంటీగా వెళ్ళిన అమ్మాయి ఎవరు అంటే దివ్య ఒక్కతే, మన ప్రాక్టికల్గా మాట్లాడుకోవాలనుకుంటే. ఒకవేళ దివ్య లేదనుకోండి, ఈ సీజన్లో వార్ వన్ సైడ్ అయిపోతుంది. ఇమాన్యుయల్ను తనూజ అప్పటికప్పుడు టామ్ అండ్ జెర్రీ లాగా కొట్టుకుంటున్నారు, కలిసిపోతున్నారు, కొట్టుకుంటున్నారు, కలిసిపోతున్నారు. కానీ భరణి గారు దివ్య ఉన్నందువల్ల తనూజ హైలైట్ అవుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే దివ్య దివ్య కుట్రలకి ఖచ్చితంగా తనూజ హైలైట్ అవుతుంది, అవునా కాదు? సో ఇప్పుడు బిగ్ బాస్ ఏం చేయబోతున్నాడంటే, అంటే ఇప్పుడు లాస్ట్ సీజన్లో నిఖిల్ ఉన్నాడు విన్నర్ మెటీరియల్, కానీ నిఖిల్కి పోటీగా ఎవరిని తీసుకొచ్చారు? గౌతమ్ తీసుకొచ్చారు, అవునా? ఇప్పుడు తనూజకి ఎదురెళ్ళింది ఎవరు అంటే దివ్య. ఓకే, దివ్య గురించి నేనేమంటున్నానంటే ఇప్పుడు బిగ్ బాస్ కనుక దివ్యాని సేవ్ చేయాలి అనుకుంటే తను సపోర్ట్ చేసి కెప్టెన్ చేసిన ఇమాన్యుల్కి స్పెషల్ పవర్ ఇస్తారు. స్పెషల్ పవర్ ఇచ్చి సేవ్ చేయండి ఒకళ్ళని అంటే మాత్రం అన్డౌటెడ్గా ఇమాన్యుల్ దివ్యాని సేవ్ చేస్తాడు అన్డౌటెడ్గా. ఎందుకంటే ఈ వారం సంజన నామినేషన్స్లోకి రాకపోవచ్చు. ఎందుకంటే ఒక నిఖిల్ వేస్తాడు. ఎందుకంటే తనని ఇప్పుడు మొన్న ఇందాక ప్రోమోలో కూడా మనం చూసినట్టయితే నిఖిల్ సంజన గారిని నామినేట్ చేశాడు. నామినేట్ అంటే నామినేట్ కాదు, తను లీస్ట్లో ఉంది, తను పైకి రావాలి అని చెప్పేసి నామినేట్ చేశాడు. ఒకవేళ గనక ఇమాన్యుల్ సంజనాకి అంటే సంజనాని గనక సేవ్ చెయ్యకపోతే, అంటే I mean తను నామినేషన్స్లో లేకపోయినా, లేదు తను సక్సెస్ అవుతుంది అని చెప్పినా, దివ్యాని గనక కాపాడితే మాత్రం Divya tenth week eleventh week కూడా ఉంటుంది.
టెన్త్ వీక్ ఉంటుంది, లెవెన్త్ వీక్ కూడా ఉంటుంది. ఎందుకంటే లెవెన్త్ వీక్లోనే తను ఎలిమినేట్ అవ్వాలి కాబట్టి ఇది వచ్చేది టెన్త్ వీక్ కదా, tenth week family week. So eleventh week కూడా ఉంటుంది. ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ వీక్స్ అంటే ఇంకా చివరి మూడు వారాలు ఉండదు, ఆల్మోస్ట్ టాప్ టెన్కి వచ్చేసినట్టే ఆ అమ్మాయి. కానీ బిగ్ బాస్ ఆ పెద్ద ఘోరం అయితే చేయడు నాకు తెలిసి. వీళ్ళిద్దరు రైవలరీ అయితే మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే కళ్యాణ్ వర్సెస్ తనూజ ఉండుంటే బాగుండేది. ఇప్పుడు అలా కాదు ఫ్రెండ్స్, బిగ్ బాస్లో మనం ఒక టాస్క్ పెడితే దానిలో గొడవలు, ఇప్పుడు వన్ అండ్ టూ ఉండాలి, చీకటి ఉండాలి వెలుగు విలువ తెలియాలి అంటే, విలన్ ఉండాలి హీరో విలువ తెలియాలి అంటే. సో ఖచ్చితంగా ప్రతి సీజన్లో కూడా వన్ అండ్ టూ రైవలరీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. గౌతమ్ వర్సెస్ నిఖిల్ కానీ సీజన్ సెవెన్లో, పల్లవి ప్రశాంత్ అమర్ కానీ సీజన్ సిక్స్లో రేవంత్ వర్సెస్ శ్రీహాన్ శ్రీహాన్ కానీ, లేకపోతే ఇంకొక ఇన్నయ్య కానీ ఇలా ఉంటుందన్నమాట. ఒకవేళ కనుక సీజన్ సిక్స్లో మనం గమనించినట్టయితే అక్కడ రేవంత్ వర్సెస్